నమస్కారం, హిందూ టీవీ ఛానల్కి స్వాగతం. medaram jatara మరి రేపటి నుంచి మొదలవబోతుందండి. అంటే రేపటి నుంచి 24వ తారీఖు దాకా మాఘశుద్ధ పున్నమి వెన్నెల జాతర అంటారు దీన్ని. ప్రత్యేకంగా నిర్వహిస్తూ ఉంటారు. ఈ జాతరకని చెప్పి లక్షలాది మంది ప్రజలు కూడా అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వస్తూ ఉంటారు. అయితే ఈ జాతర నేపథ్యంలో ఇప్పుడు కొత్తగా ప్రారంభమైనటువంటి గవర్నమెంట్ అనగా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో రేవంత్ రెడ్డి గారు వారి తరపు నుంచి, ప్రభుత్వం తరపు నుంచి కూడా చాలా ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ తెలంగాణ జాతరని కుంభమేళా జాతరగా కూడా మనకి చాలా ప్రసిద్ధి చెందినటువంటి జాతర. మేడారం సమ్మక్క సారక్క జాతరకు ఏర్పాట్లన్నీ కూడా శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఈ నెల 21 నుంచి 24 వరకు ఈ జాతరను ఘనంగా నిర్వహించేందుకు అధికార యంత్రాంగ సభ్యులందరూ కూడా ఎన్నో చర్యలు తీసుకుంటుంది. కాగా మేడారం వెళ్లే భక్తులకు హెలికాప్టర్ సేవలను కూడా ప్రభుత్వం తాజాగా అందుబాటులోకి తీసుకొచ్చిన విషయం ఇది అందరికీ తెలిసిందే. అయితే హనుమకొండ నుంచి మేడారంకు హెలికాప్టర్ ద్వారా వెళ్ళవచ్చండి. అయితే అందుకు గాను మనం చెల్లించవలసిన రుసుము ఎంతంటే 28,499 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఒకేసారి హెలికాప్టర్లో 6 వరకు కూడా ప్రయాణించవచ్చు. ఒక రౌండ్ ట్రిప్తో సహా VIP దర్శనం సైతం పొందే వీలుని ఇప్పుడు అధికార యంత్రాంగం కల్పించింది. అయితే దీంతో పాటు మరో రైడ్ని సైతం అధికారులు అందుబాటులోకి తీసుకొచ్చారు. జాతర జరిగే ప్రాంతంలో, ముఖ్యంగా జాతర ఎక్కడైతే జరుగుతుందో ఆ ప్రాంతంలో అంతా కూడా 6 నుంచి 7 నిమిషాల వరకు ఎంచక్క చక్కర్లు కొట్టే ఏర్పాటు కూడా చేసిందండి ఈ ప్రభుత్వం. అయితే ఇందుకు గాను ఒక్కొక్కరికి కూడా 28,499 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఒకేసారి ఈ హెలికాప్టర్లో కూడా 6 ప్రయాణించవచ్చండి. అయితే ఒక రౌండ్ ట్రిప్తో సహా VIP దర్శనాన్ని, అంటే మనం ఫస్ట్ ఏ రౌండ్కి అయితే వెళ్తున్నామో దాంట్లో ఏమేమి కల్పిస్తారంటే VIP దర్శనాన్ని ప్రత్యేకంగా కల్పించడం జరుగుతుంది. అండ్ దీంతో పాటు మరో రైడ్ కూడా అధికారులు అందుబాటులోకి తీసుకుని వచ్చారు. ఆ రైడ్ విశేషాలు ఏంటంటే జాతర జరిగే ప్రాంతం అంతా, అంటే మన ఆ సరౌండింగ్ jampanna vagu ఇవన్నీ కూడా ఈ జాతర జరిగే ప్రాంతం అంతా కూడా 7 నిమిషాల పాటు వాళ్ళన్నీ కూడా ఆ వ్యూస్లో చూపెడతారనమాట మనకి. అలాగే అమ్మవారి గద్దెల పక్క నుంచి మొదలయ్యే రైడు jampanna vagu, చిలకలగుట్టతో పాటు జాతర జరిగే ప్రదేశంలో చక్కర్లు కొడుతుంది. దీనికి గాను ఒక్కొక్కరికి 4,800 రూపాయలు వసూలు చేయడం జరుగుతుందండి. అయితే ఇక ఈ హెలికాప్టర్ టికెట్ల కోసం మీరు పూర్తి సమాచారం కావాలి అంటే ఫోన్ నెంబర్లు 7483433752 మరియు 040399999 నెంబర్లకు సంప్రదించాలని చెప్పి అధికారులు తెలిపారు. అలాగే వీళ్ళకి ఒక వెబ్సైట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ వెబ్సైట్ని కూడా ఈ వీడియోలో నేను మీకు స్క్రోల్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని కల్పించుకొని అమ్మవారిని దర్శనం చేసుకొని ఎంతో హ్యాపీగా మీరందరూ కూడా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. నమస్కారం.